హాయ్ అండి, One Step Solution Servicesలో మనకి అమరావతి సరౌండింగ్లో AP CRDA లేఅవుట్ కొత్తగా లాంచ్ చేయబోతున్నారండి. ఇది కరెక్ట్గా మనకి ఏదైతే పులిచింతల నుంచి కృష్ణా బ్యారేజ్ వరకు మధ్యలో డ్యామ్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ వైకుంఠపురం ఏరియాకి కరెక్ట్గా ఇది డిస్టెన్స్ 2 km దగ్గరలో వస్తుంది. ఇది విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్ రూట్కి ఆనుకొని ఉంటుంది. ఆల్రెడీ మీరు బస్సు చూశారు. ఇది స్టార్టప్ అవుతుందండి. కేవలం 4 ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. 40 ప్లాట్లు, 10 ప్లాట్స్ వరకు బుకింగ్ అయిపోయినాయి. గజం 26,000 మాత్రమే చెప్తున్నారు ప్రజెంటు. ల్యాండ్ పూలింగ్ కూడా చాలా నియర్ బై ఒక 3 కిలోమీటర్స్ వేరియేషన్లో మనం ల్యాండ్ పూలింగ్లో ఉన్నామండి, దగ్గరలో ఉన్నాము. అంటే IRR కూడా ఆల్మోస్ట్ నియర్గా ఉంటున్నాము. అమరావతి టెంపుల్కి 6-7 కిలోమీటర్లు అమరావతి టెంపుల్కి కూడా వెళ్ళిపోతాము. అంటే అన్ని విధాలుగా ఈ వైకుంఠపురం అనేది రాబోయే రోజుల్లో మంచి ఏరియా కింద డెవలప్మెంట్ అవటానికి ముందంజలో ఉందండి. అందుకని మీకు కావాల్సిన వారు సంప్రదించవచ్చు. సైట్ విజిట్ పెట్టి మీకు క్లోజ్ మంచి రోడ్ ఫేసింగ్ అండి. Don't miss it అండి. వైకుంఠపురం ఏరియా. యాక్చువల్గా ఇది ప్రైసెస్ రేట్ వచ్చేసి గజం 26,000 చెప్తున్నారు. రోడ్ ఫేసింగ్ అండి. Thank you అండి. Thank you very much. Please like, share, comment, subscribe. Thank you. Thank you very much.